ఇలా ఉండాలి అలా ఉండాలి మా నాన్న చెప్పలేదు. దారిన వెళ్ళ గొట్టంగా చెప్తే ఎందుకు వింటాను? ఇది గుర్తెట్టుకో. ఇది తెలిసి మా ఫ్యామిలీ జోలికి రాకు. కోడితే పెడెక్ సౌండ్ వచ్చేది ఒక్కొక్కటి నాకు. అందరం అతడు సినిమా చూసాం, కానీ మనకు చాలా ఇష్టమైన సినిమా సన్నివేశాలు ఎన్నో ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే పొలం పొలంలో నాయుడు గారు అనే ఒక సీన్ చాలా బాగుంటుంది. నాకు తెలిసి మహేష్ బాబు గారి సినిమాలో అదే చాలా బెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా waiting for S S M B twenty nine, ఇలాంటి సినిమాలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్.
ఇంకా ఏమేమి సినిమాలు రీ రిలీజ్ అయితే బెటర్ అనుకుంటారు? ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ రావాలంటే ఇంకా చాలా టైం పడుతుంది కదా.
అవి చాలా ఉన్నాయి భయ్య. ఇంకా వెంకటేష్ గారిది అదేమో సినిమా ఉంటుంది భయ్య, చింతకాయల రవి అని ఒక సినిమా ఉంటుంది.
ఎస్,
ఆ సినిమా కానీ రిలీజ్ అయితే మామూలుగా ఉండదు.
మహేష్ బాబు రీ రిలీజ్.
మహేష్ బాబు మహేష్ బాబు గారిది ఏది రిలీజ్ అయినా పెద్ద హిట్టే, అన్నీ బ్లాక్ బస్టర్లే. దూకుడు అయితే మాత్రం ఇంకా కెవ్వు కేక. ఒక డైలాగ్ చెప్తాడు దూకుడుది, భూమికి ఛానల్ లేవు ఏంటే నీ ఎదో కాన్ఫిడెన్స్, నీ నీ పక్కన నిల్చుంటున్నానా, నా ఫస్ట్ ఫ్లోర్లో చూస్తున్నట్టు ఇంత చూస్తున్నావు నన్ను.
సినిమా అతడి సినిమా రీ రిలీజు చాలా సంతోషము. మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అతడి సినిమా రిలీజ్ అయింది. అతడు అంటే ఒక సంచలనం, ఇది అందరికీ అవసరం సినిమా. అందరు ప్యా మొత్తము అందరు చూడవలసిన సినిమా. ఫ్యాన్స్కి ఒకటే కాదు, మొత్తము ఆడియన్స్కు మొత్తం చూడవలసిన సినిమా. అంత బాగుంది. మహేష్ బాబు మంచి మంచి డైలాగులు ఉన్నాయి. ఒక్కొక్క డైలాగ్ తూటు అయిపోతాయి. ఏం డైలాగ్ ఉందని చెప్పాలన్నా, ఇది అన్నం మా గడ్డ, ఇది వాళ్ళు భయపడుతూ తిన్నంత మాత్రాన అన్నం కాదు జైలర్. జైల్లో ఖైదీకి మూడు రూపాయల ఎనభై ఐదు పైసలు పెట్టి ఖరీదు చేసే భోజనం పెట్టాలి. ఇది అర్ధ రూపాయి కూడా ఖరీదు చేయలేదు. నీది తప్పు కాకపోతే అన్నం పెట్టే కాంట్రాక్ట్స్ కావచ్చు, ఆ కాంట్రాక్ట్స్కు ఆలోచపడి లంచం తీసుకునవచ్చు. మానవత్వం మంచితత్వం, నీలో నిజాయితీ ఉంటే ఒక్క ముద్ద తిను, నీకే తెలుస్తుందని ఇట్లాంటి మంచి ప్రాపర్ డైలాగులు ఉన్నాయి. మహేష్ బాబు మంచి యాక్షన్. అతడు అంటే చాలు మొత్తం మన ప్రపంచానికే తెలుసు ఎంత బాగుందో, ఎన్ని రకాలు ఉన్నదో. అందరు చూడదగ్గ సినిమా. కృష్ణ గారి ఫ్యాన్ నేను. ఇక్కడ కురుక్షేత్రం నుంచి నేను, ఇప్పుడు కాదు, ఒక్కొక్క సినిమా అయినది ఈట ఈటి సినిమా ఏడు సార్లు చూసిన నేను, అంత బాగుంది.